అన్నారు వీళ్ళు బరాబర్ అడుగుతారు. ఏ సార్ రైతు నాయకులు, డైరెక్టర్ గారు వాళ్ళ శివర్ అయిపోయింది. ఏ బాయ్ ఏడా లేకపోతే వీలు కదా, వస్తా. ఇప్పుడు రాను నేను, ఇప్పుడు రాను నేను. వచ్చిన పెద్ద మనుషులు వచ్చారు.
మేధాసో అర్చదార్చన్
అసలు మంగళవారం అవుతున్నారు.
పుష్పాయాశ్చ పుష్పే.
ఎక్కువ దొరుకుతుంది నవధాన్యాలు ఇచ్చింది అందరితో ఒకటే పోతుంది.
నవధాన్యాలు కాదు, నవధాన్యాలు ఉన్నాయా బావా?
ఎందుకంటే మన ధర్మం కాపాడుకుంటానికి కనీసం ఆ స్థలం అన్న మనకు ఉంటుంది భవిష్యత్తు కాదు.
మంచిది కానీ ఏం సపోర్ట్ ఉంటుంది ఏముందా?
మన ఎస్సీ కాలనీలో సిసి రోడ్డు 27 లక్షలు, 27 లక్షలతో భూమి పూజ చేసిన సందర్భంగా ఎమ్మెల్యే గారికి మా గ్రామ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంత పెద్ద గ్రాంటు దాదాపుగా నా 30 సంవత్సరాల సర్వీసులో ఒకేసారి ఎప్పుడు కూడా కేటాయింపు జరగలేదు. మరి దానికి మా శాసనసభ్యులకు మరి మా గ్రామ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి సంజయ్ సార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మా అందరికి కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉంది. వాస్తవంగా వేరే రకంగా మాట్లాడుకున్నప్పటికీ కూడా సారు నిర్ణయం రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వంతో కలిసి పనిచేయడం ఇలాంటి అభివృద్ధికి దోహదపడే విధంగా ఉంది. మేమందరం కూడా సారుకు మద్దతు ఇస్తాం, పార్టీలకు అతీతంగా. వాస్తవం చెప్పాలంటే సారు గతంలో ఇప్పుడు ఇందాక మా తుర్కకాశ వాళ్ళు అన్నట్టు 10 ఏళ్ళు సారే ఎమ్మెల్యే అనే భావన ఉంది. 14 నుంచి కూడా మాకు సారే ఎమ్మెల్యే. వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు అంటే అధికారం ఎవరిది ఉంటే నిధులు అక్కడి నుంచి కేటాయింపులు జరుగుతాయి. అదేవిధంగా సార్ కష్టపడ్డారు, మాకు మంచి పని చేస్తున్నారు. మరి ఇవాళ ప్రభుత్వంతో ఉండడం వారికి మేము అండగా ఉంటాం. ఖచ్చితంగా మాకు అభివృద్ధి ముఖ్యం, ఆగిపోవద్దు, కుంటుపడద్దు, పక్షపాత ధోరణితోని కేటాయింపుల కాడ ఆపుతారేమో అని ఆ బాధకు సార్ ఈ రకంగా ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సమర్థిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఈ వచ్చే 3.5 సంవత్సరాలు కూడా సారెంబడ మేము అందరం ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ ప్రత్యేక.
కాకుండా వివిధ కుల సంఘాలకు కావచ్చు, మొన్న పెద్దమ్మ గుడి దగ్గర రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా చేసాం. అంతకుముందు కూడా సీసీ రోడ్లు చేసుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరందరూ కూడా చూసారు, 10 ఏళ్ళకెళ్ళి మనకు రేషన్ కార్డు చాలా చాలా తక్కువ వచ్చిండే. పెళ్ళై పిల్లగాళ్ళు పెరిగినా కానీ రేషన్ కార్డు రాలే. ఈ ఒక్క ఊరికి 154 కొత్త రేషన్ కార్డులు, దాంతో పాటుగా 136 మంది అంతకుముందు రేషన్ కార్డులు ఉంటే పిల్లగాళ్ళు పుట్టినా కానీ బడికి పోయేటట్టయినా అలా పేరు రాలే, అలా ఆ పేర్లన్నీ ఇంక్లూడ్ చేసారు. అంటే దగ్గర దగ్గర ఏం లేకున్నా కానీ 600 నుంచి 700 మందికి నెలకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం, అది కూడా సన్న బియ్యం ముఖ్యమంత్రి గారి వల్ల మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా చాలా ఇండ్లు ఉంటాయి, మీరు అబద్ధం ఆడకుండా చెప్పరా ఎందుకున్నా కానీ మీ ఇంట్లో కరెంట్ ఫ్రీ అయిందా లేదా, అయితే చేయలేము. సో ఈ రకంగా ఈ ప్రభుత్వం పనులు చేస్తూ ఉంది. రైతు బంధు మొన్న ఇచ్చింది. ప్రభుత్వంతో మద్దతుగా ఉండి కార్యక్రమాలు చేస్తూ అధికారుల సహకారం కూడా తీసుకొని మండల నియోజకవర్గ నాయకులు, గ్రామస్థాయి నాయకులు అందరూ సహకారం తీసుకొని ఈరోజు గర్వంగా కూడా చెప్పగలుగుతున్నాం, మనం సీసీ రోడ్లు వేసిన దాంట్లో పక్క నియోజకవర్గాల కంటే కొన్ని నిధులు ఎక్కువనే తెచ్చినాం. కానీ ఊరికే చెప్పినాం కాబట్టి ఇప్పుడు ఇక పక్క వాళ్ళు వచ్చేసారు మరి రాయిస్తారు కానీ తెలియదు. కానీ నేను ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత మాత్రం అత్యధిక సీసీ రోడ్లు గ్రామాలకు వచ్చినాయి మన దగ్గర నుంచి. ఎట్లయినా అందరూ వాడకట్టలు రమ్మని ఇది ఇది
ప్రచారం అప్పుడు
రెడీ మా గంగరాజ్
స్థానిక లీడర్లకు ఎక్కువ ప్రియారిటీ.
రోడ్లు వేయించుకోవాలిగా. రాయే
సార్ తెలియదు కానీ
గంగారెడ్డి మండలం పుట్టపక్కలు చెప్పండి.
మండలం ఒకరు పట్టుకోమంటారా?
ఇంకోటి లేడు నీ జోడి గిరి
బాబు గిరేడి.
ఆంధ్ర ఎంత అవసరం పడతాయి నిధులు? అంతే కదా. మరి 6 లక్షలు ఇచ్చాడు, 3 లక్షలు ఇవ్వమ్మా, వాళ్ళకి ఎప్పుడు నిధులు ఇస్తాం. అట్లనే ఇండ్లు కూడా చాలా ఇండ్లకెళ్ళి వాళ్ళకి ఎన్నడూ రాలేదు. ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమంలో మనం మొన్న 3, 4 వచ్చినాయన్నారు, ఇంకా కూడా పెట్టిస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా వెళ్దాం, మళ్ళీ ఏం లేదు. మనం ఓట్లు ఏనాడు వెళ్ళినాం, ఇవాళ అందరు వేసి నన్ను గెలిపించారు, అక్కడ రావడానికి ఏమున్నది, తప్పకుండా వస్తాం. ఇంతకుముందు వాళ్ళ యువత పెద్ద మనిషి మాట్లాడండి, తప్పకుండా వెళ్దాం. వాళ్ళకు కూడా చెప్పాల్సిందిగా నాకు దోస్తులు ఉంటారు చెప్పు చెప్తాం. తప్పకుండా అందరు ధన్యవాదాలు పేరు.